అప్పట్లో జీ తెలుగులో ప్రసారమైన పున్నాగా సీరియల్తో తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చిన నటుడు ఆకర్ష్ బైరమూడి. మొదటి సీరియల్తో మంచి ఫాలోయింగ్ తెచ్చుకున్న ఆకర్ష్ ఆ తర్వాత అత్తారింట్లో అక్కా చెల్లెళ్ళు, అగ్ని పరీక్ష వంటి బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్తో అలరించారు. ప్రస్తుతం స్టార్మాలో ప్రసారమవుతున్న మామగారు సీరియల్లో గంగాధర్ క్యారెక్టర్లో హీరోగా నటిస్తున్నారు ఆకర్ష్. ఆకర్ష్ స్వతహాగా కన్నడ అయినప్పటికీ తెలుగులో చాలా మంచి ఫాలోయింగ్ని సంపాదించుకున్నారు. అయితే ఆకర్ష్ త్వరలో పెళ్లిపీటలెక్కబోతున్నారు. తను గత కొన్నేళ్లుగా బెంగళూరుకి చెందిన ఐశ్వర్యతో ప్రేమలో ఉన్నారు. అయితే ఆకర్ష్ ఐశ్వర్యాల పెళ్లి దగ్గర పడుతుండడంతో హైదరాబాద్లో తన ఫ్రెండ్స్ బ్యాచిలర్ పార్టీని హోస్ట్ చేశారు. ఈ పార్టీలో గోకుల్ మీనన్, దీప్తి మన్నే, నవ్యారావు, దేత్తడి హారికాలతో పాటు యాంకర్ ప్రదీప్ మాచిరాజు, ఇతర ఫ్రెండ్స్ కూడా సందడి చేశారు. ఆ పార్టీకి సంబంధించిన ఫొటోస్ని this happened అంటూ పోస్ట్ చేశారు ఆకర్ష్. ఆ ఫొటోస్లో అమ్మాయిలంతా బ్లాక్ అవుట్ఫిట్స్లో, అబ్బాయిలు వైట్ అవుట్ఫిట్స్లో ఉన్నారు. చాలా రోజుల తర్వాత ప్రదీప్ కనిపించడంతో ఆయన ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. ఆకర్ష్ బ్యాచిలర్ పార్టీకి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ కొని మనం ఈ వీడియోలో చూసేద్దాం.